Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. నేనైతే ఇప్పుడు మన kakinadaలో న్యూ D-mart దగ్గర NH 216 road పక్కనే ఉన్న apurupa 10 Avenues venture దగ్గర అయితే ఉన్నానన్నమాట. ఇక్కడ మనకి 32 డెవలప్మెంట్స్ తో ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇంకా ఆ విషయం తెలుసుకుని నేను కూడా మీతో షేర్ చేద్దామని డైరెక్ట్ గా విజిట్ చేసేసాను. సో చూద్దాం ఇక్కడ ఈ వెంచర్ ఎలా ఉంది, ఏమేం ఫెసిలిటీస్ ఇస్తున్నారు, ఎవ్రీథింగ్ మీతో షేర్ చేస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మరి మీరు మన ఛానల్ కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ ని మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కి తప్పకుండా షేర్ చేయండి. ఒక మంచి ఇల్లు కట్టుకోవాలంటే దానికి తగ్గ స్థలం కావాలి కదా. సో అలాంటి వాళ్ళకి ఎవరికైనా ఒకవేళ కొనుక్కునే ప్లానింగ్ లో ఉంటే యూజ్ అవుతుంది కాబట్టి తప్పకుండా ఈ వీడియో షేర్ చేస్తారని అయితే అనుకుంటున్నాను.
అండ్ మంచి ఇల్లు కట్టుకోవాలి అంటే ఒక మంచి స్థలం కోసం ఎదురు చూస్తూ ఉంటాం, అవునా? అంటే చుట్టూ బాగుండాలి, ఫెసిలిటీస్ ఉండాలి. సో ఇలా కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. సో అలాంటి వాళ్ళకి ఈ apurupa 10 Avenues అనేది చాలా చాలా యూజ్ అవుతుంది. అది కూడా NH 216 రోడ్డుకి దగ్గరలో ఉండటం వలన చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అండ్ అంతేకాదు, అండ్ లైక్ న్యూ D-martకి దగ్గరలో మీకు ఈ అపురూప అవెన్యూ అయితే ఉందన్నమాట. సో ఇక్కడ ఎంట్రన్స్ ఆర్చ్ కూడా చూసారు కదా, అండ్ మీకు సెక్యూరిటీ ఉంటుంది, చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా వస్తుంది. మెయిన్ స్పెషల్ అట్రాక్షన్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. అవెన్యూ ప్లాంటేషన్ కూడా మీరు చూడొచ్చు. 40 ఫీట్ రోడ్స్ అయితే వస్తాయన్నమాట. అంటే నేను వన్ బై వన్ మీకు చూపిస్తాను. ఇంకా డెవలప్మెంట్స్ చేస్తూ ఉన్నారు, లైక్ వర్క్ అనేది జరుగుతూ ఉందన్నమాట. సో మీరు చాలా వరకు ఇక్కడ కంప్లీట్ అయినవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడ మొత్తం కంప్లీట్గా అవెన్యూ ప్లాంటేషన్ కానీ, 40 ఫీట్ రోడ్స్ కానీ, like electricity, water facility, drainages, taps ఇలా చాలా ఉన్నాయన్నమాట. మెయిన్ అట్రాక్షన్స్ వచ్చేసి ఇక్కడ క్లబ్ house వస్తుందట. అండ్ ఒక రెస్టారెంట్ కూడా ప్లాన్ చేస్తున్నారు. Then swimming pool వస్తుంది. అండ్ చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఉంటుంది. ఇదంతా కూడా ఇక్కడ నుంచి మొదలు మీకు చిల్డ్రన్స్ ప్లే ఏరియా వస్తుందన్నమాట. మీకు చూపిస్తాను కంప్లీట్గా లుక్ అనేది. అండ్ ఆడిటోరియం ఉంటుంది, అంటే ఒక టెంపుల్ కూడా ఉంటుంది. మనం ఈ కాంపౌండ్ నుంచి అవుటింగ్కి వెళ్ళేది చాలా తక్కువ అనమాట. Like temple, children's play area, park, gym and auditorium ఇవన్నీ ఇంకా లోపలే ఉన్నప్పుడు మనకు ఒక ప్రొటెక్షన్ అనేది సేఫ్గా లోపలే అంతా ఉంటాయన్నమాట. ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు మ్యాక్సిమం చాలా వరకు అన్నట్టు. సో మెనీ ఫెసిలిటీస్ అయితే ఇస్తున్నారు. సో ఇదంతా కూడా మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉంది ప్లాంటేషన్ అంతా కూడా. అంటే ఒక నేచర్ అంతా కూడా నేచర్ మధ్యలో మనం ఉన్నట్టు ఫీలింగ్ ఉంటుంది అనమాట. సో మీరు ఇన్ కేస్ ఇక్కడ ఓపెన్ ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, మీరు కొనాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను. సో మీరు ఆ కాంటాక్ట్ డీటెయిల్స్ ఒకసారి చెక్ చేయండి. వన్స్ విజిట్ చేస్తే మీరు డైరెక్ట్లీ చూడొచ్చు ఇంకా ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఏంటి, ఎలా ఉంది అనేది. వీడియోలో అయితే నేను కంప్లీట్గా చూపిస్తున్నాను. ఇక్కడ నెంబర్ ప్లేట్ చూసారు కదా, సో ఈ బోర్డ్ అనేది మనకి ప్రతి రోడ్కి ఒక స్ట్రీట్ లాగా ఉంటుంది. అండ్ ఇవి డ్రైనేజెస్ అనమాట. ట్యాప్స్ కూడా మీకు చూపిస్తున్నాను. సో ఇన్ని ఫెసిలిటీస్తో ఉన్న ఓపెన్ ప్లాట్స్ సేల్కి ఉన్నాయి అంటే చాలామందికి యూజ్ అవుతుంది కదా. తప్పకుండా మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇక్కడ చాలా చాలా స్పెషల్ అట్రాక్షన్స్ అయితే ఉన్నాయి. కంప్లీట్ లుక్ మీరు చూడొచ్చు. సో ఇది ఇక్కడ ఆర్చ్ వచ్చి ఈ లోపల అంతా కూడా చిల్డ్రన్ పార్క్ ఏరియా అనమాట అంతా కూడాని. అండ్ వాకింగ్ ట్రాక్, మనకి చక్కగా వర్కౌట్స్ చేసుకోవడానికి ఓపెన్ జిమ్ కూడా ఉంది. అన్నీ కూడా మీకు చాలా మంచి ఫెసిలిటీస్తో మీరు ఇల్లు కట్టుకోవడానికి ఇక్కడ చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. ఈ వెంచర్ అంతా కూడా నాకు చాలా బాగా నచ్చింది నిజంగా. ఇదంతా కూడా ఇదొకటి చూడండి, ఈ ప్లేస్ మీకు చూపిస్తాను. ఇది ఆడిటోరియం. ప్రతి ప్లేస్లో కూడా మీకు ఏంటంటే వాకింగ్ ట్రాక్ అనేది కనిపిస్తుంది అనమాట. లైక్ చుట్టూ కాంపౌండ్ వాల్ ఎలా అయితే ఉందో అలా అనమాట. ఇది ఓపెన్ ఎయిర్ జిమ్ ఏరియా ఇదంతా కూడాని చూస్తున్నారు కదా. అండ్ ఆడిటోరియం కూడా మీరు చూడొచ్చు. ఇది ఓపెన్ ఎయిర్ ఆడిటోరియం, లైక్ మీరు ఎంతమందికైనా ఫంక్షన్స్ పిలిచి చేసుకునేలాగా ఇక్కడ మనకి చక్కగా ఆడిటోరియం కూడా ఇచ్చేసారు. సో ఇంకా ప్రైస్ ఏంటి, గజం ఎంత పడుతుంది, ఇంకా మోర్ డీటెయిల్స్ అనేది మనం ఇక్కడ అడిగి తెలుసుకుందాము. వచ్చేసేయండి.
సార్ నమస్తే.
నమస్తే మేడం.
సో apurupa 10 Avenues చూసాము, మాకైతే చాలా బాగా నచ్చాయి. లైక్ ఇక్కడ మనకి ప్లాట్స్ స్టార్టింగ్ ఎక్కడి నుంచి అండి, అంటే ఎన్ని గజాల నుండి?
150 నుంచి మీకు అప్ టు ఎంతైనా ఉంటుందండి. అప్ టు అంటే 300 వరకు ఉంటుంది.
అది మనం తర్వాత ఇంకెంతైనా తీసుకోవచ్చు.
ఎంతైనా తీసుకోవచ్చు.
150 నుంచి 150 గజాల నుంచి స్టార్టింగ్.
150. అవునండి.
అంటే ఓన్లీ ఓపెన్ ప్లాట్స్ ఏనా, లేదంటే ఇంకా house constitutions కానీ ఏమైనా ఉన్నాయా?
ఓపెన్ ప్లాట్స్తో పాటు ఈ లేఅవుట్లో ప్రత్యేకత ఏంటంటే అండి, కన్స్ట్రక్షన్ కూడా ఇస్తున్నామండి.
ఓకే
కన్స్ట్రక్షన్ 150 గజాలు house కట్టిస్తున్నాం.
ఓకే.
అదే ఎక్కడైనా house తీసుకోవాలనుకోండి, ఇమ్మీడియట్గా 1 మంత్లో house కట్టాలంటే మీరు అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది రిజిస్ట్రేషన్కి. కానీ ఇక్కడ అలాగే 6 నెలల వరకు సమయం ఇస్తారండి. 6 నెలల్లో మీరు కొంత కొంత కట్టుకుని house కంప్లీట్ అయిపోయిన తర్వాత రిమైనింగ్ అమౌంట్ ఇవ్వాలన్నమాట అండి, కంప్లీట్ అయిన తర్వాత.
ఓ ఓకే
అది ఉపయోగం ఉందండి. ఇది నేషనల్ హైవే 216 దగ్గరలో కాబట్టి నెంబర్ ఆఫ్ ఈ లేఅవుట్లో ప్లాట్స్ అయితే బుక్ అయ్యాయండి.
ఓకే. అంటే టోటల్ ఎన్నండి ప్లాట్స్?
ఇంకా సగం వరకు ఉన్నాయి మేడం. ఇది మొత్తం 18 ఎకరాల ప్లాటింగ్ అండి.
ఓకే.
ప్లాట్ 18 ఎకరాలు. ఇంకా హాఫ్ అయింది, హాఫ్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రావచ్చండి. కొత్తదనం ఏంటంటే అండి, ఓపెన్ జిమ్, టెంపుల్ ఇవన్నీ కూడా దగ్గర దగ్గర ఉండడం వల్ల లేఅవుట్కి మధ్యలో ఇచ్చారండి. దానివల్ల ఈ లేఅవుట్ చాలా అందం వచ్చింది అన్నమాట.
ఓకే, అంటే D-mart కూడా బాగా దగ్గర కదా?
అవును మేడం, D-mart కూడా మనకి వాకబుల్ డిస్టెన్స్ అండి ఇక్కడ నుంచి.
అవును.
కొత్త D-mart నుంచి ఇక్కడికి జస్ట్ మీకు ఒక 200 మీటర్స్ కానీ 300 మీటర్స్ కానీ ఉంటుందండి. ఈ బ్రిడ్జ్ వచ్చిన తర్వాత ఈ లేఅవుట్కి బాగా హైప్ వచ్చిందండి.
ఓకే, ఇప్పుడు
లోన్ ఉంటుంది మేడం, ప్రతి దానికి లోన్ ఉంటుంది. సైట్ లోన్ ప్లస్ house లోన్కి వెళ్ళడం వల్ల ఏంటంటే 90% లోన్ అయితే వస్తుందండి.
90% వస్తుంది.
90% వస్తుంది.
ఓకే.
ఓన్లీ సైట్కి అయితే చాలా తక్కువ లోన్ వస్తుంది. వెంటనే ఇమీడియట్గా house కి వెళ్ళడం వల్ల 90% లోన్ వస్తుంది. ఎక్కడైనా house కన్స్ట్రక్షన్ చేయాలంటే ఇమీడియట్ 1 మంత్లో అవుతుంది. కానీ 6 మంత్స్ వరకు కూడా గ్రేస్ పీరియడ్ ఉంది మేడం. ఒక 3 పార్ట్స్ కింద మనం డివైడ్ చేసుకుని అమౌంట్ కట్టుకోవచ్చు ఎక్కువ టైంలో.
ఓకే సార్, ఇప్పుడు గజం ఎంత పడుతుందండి ప్రైస్?
ఇక్కడ మేడం అయితే ఇక్కడ గజం అయితే 25,000 పడుతుందండి.
25,000.
అదే కార్నర్ అయితే 26 అలా ఉంది. సో మీకు నెగోషియబుల్ అయితే ఉంటుందండి, మాట్లాడుకోవచ్చు.
ఓకే, మాట్లాడుకోవచ్చు అయితే. ఓకే.
కాకపోతే మీకు రిజిస్ట్రేషన్ అనేది తక్కువ టైంలో చేసుకుంటే ఒక ప్రైస్, కొద్దిగా టైం ఎక్కువ తీసుకుంటే కొద్దిగా ఎక్కువనే ఉంటుందండి.
ఓకే,
అది మీరు త్వరగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే కనుక చేసుకుంటే ఎస్ మేడం,
అంటే స్పాట్ బుకింగ్స్ వాళ్ళకి ఒకలా ఉంటది ప్రైస్. సో long అయ్యే కొద్దీ ఇంకా ప్రైస్ పెరిగే అవకాశం ఉండొచ్చు అంటారు.
అంతే అండి.
ఓకే, సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మన మార్కెటింగ్ రాజు గారి కాంటాక్ట్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు వన్స్ విజిట్ చేయాలి అంటే మీకు చక్కగా కార్లో విజిటింగ్ ఉంటుంది, ఫ్రీ విజిటింగ్ ఉంటుంది. వన్స్ మీరు వచ్చి చెక్ చేసుకోవచ్చు అంతా. మీలో ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నా మన రాజు గారిని కాంటాక్ట్ చేయండి.